వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక
డిస్ప్లేలో కనపడుతున్న కోడి కాకి వచ్చేసి ఆ బ్రదర్ గారి సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలన్నర ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, ఏడు వేలుగా చెప్పాడండి. మీకు కావాలి కన్ఫామ్గా తీసుకుంటామనంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా ఓకే అంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఆ బ్రదర్ గారు కూడా చెప్పారు, తీసుకుంటాను అని అంటేనే కాల్ చేయమనండి, నేను పనిలో ఉంటాను అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. మనం కూడా ఆ బ్రదర్ గారిని అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే నేను ఇంత క్లారిటీగా చెప్పినా కూడా మీరు మోసపోతున్నారు అని అంటే దానికి బాధ్యులు నేను కాదండి, మీరు. ఎందుకనంటే వెనక ముందు ఆలోచించకుండా పుంజు బాగుందని చెప్పేసి అమౌంట్ కొట్టి మీరు నష్టపోతున్నారు. క్లారిటీ తీసుకోండి, అమౌంట్ కొట్టుకోరాదండి. డబ్బులు అయితే మీకు ఉత్తగా రావట్లే కదా, పొద్దుగూలు పనికి పోతుంటేనే వెయ్యి రెండు వందలు మూడు వందలు రావడమే కష్టంగా ఉంది. ఇది ఒకటి ఆలోచించండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న పుంజు వచ్చేసి రాము గారు ఇందాక పెట్టాడు కదండి, ఆ బ్రదర్ గారే ఈ పుంజు కూడా సేల్కు పెట్టడం జరిగిందండి. దీని కలర్ విషయానికి వచ్చేస్తే గట్టి కాకిగా చెప్పారండి. హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడున్నర నుంచి మూడు మధ్యలో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. రేటు విషయానికి వచ్చేస్తే పదివేలుగా చెప్పారండి. మీరు ఏంటి అని అంటే ఫస్ట్ వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి కోళ్ళు ఉన్నాయా లేవా అనిపిస్తే ఉన్నాయి అనుకుంటే దొండపూడి దగ్గర ఎవరెవరు ఉన్నారో దగ్గరలో ఒకసారి వెళ్ళి వాటి స్కిల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూసి తీసుకోండి. డైరెక్ట్గా అడ్వాన్స్ మాత్రం ఎవరు పే చేయమాకండి. ఎలానైనా నేను మాట్లాడతా అట్లా ఇట్లా అంటే మీరు క్లారిటీ తీసుకోకోకుండా డైరెక్ట్గా అడ్వాన్స్ అమౌంట్ కొడితే నేనేం చేయను దానికి. మీరు ఒకసారి కాల్ చేయండి. కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ మీకు ఓకే అనుకుంటే కొట్టేసేయండి. ఓకేనా? దొండపూడి దగ్గరికి వెళ్ళి తీసుకోవడం చాలా మంచిదండి. ఎవరైనా దొండపూడి దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకొని వెళ్ళి తీసుకోండి. Okay, please subscribe to my channel. Thank you.
డిస్ప్లేలో కనపడుతున్న నల్ల నెమలి టు టాప్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఇది కూడా సేల్కు పెట్టడం జరిగింది. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీల నరగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే పదివేలుగా చెప్పారండి. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి ఏంటనంటే నేను మరీ మరీగా ఎందుకు చెప్తున్నానంటే నాకు దాదాపు రోజుకు ఒక పది ఇరవై కాల్స్ వస్తున్నాయి ఇది పోస్టులు పెట్టిన కానించి.
మీరు ఈ పుంజు నాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. ఓకే, ఇప్పుడు మీరు నా ఛానల్ మీద డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి మీరు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో చూస్తారు కాబట్టి రెస్పాన్సిబిలిటీ నాదే. నేను ఏమంటున్నాను అని అంటే ఫస్ట్ క్లారిటీ తీసుకున్న తర్వాత ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఏంటనంటే డబ్బులు అయితే చెట్లకు గాయవు కదండి, నేను కూడా మీ గురించే కదా ఆలోచించేది. ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పకపోతే జస్ట్ నార్మల్గా ఓన్లీ సేల్ పర్పస్లో డీటెయిల్స్ డీటెయిల్సే చెప్తే మీరు అనుకోవాలి నేను ఎంత మంచిగా చెప్తున్నానండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి, లేకపోతే వీడియో కాల్ చేసి ఆధార్ కార్డు సంథింగ్ ఇంకేదో ఏదో ఆయన ప్రూఫ్స్ మాత్రం ఏమైనా పెట్టించుకోండి. ఆధార్ కార్డు పెట్టిన తర్వాత ఆయననే కాదని చెప్పేసి ఫోటో కూడా పెట్టించుకోండి. క్లారిటీ తీసుకోండి గురు. డిసిప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ నల్లగట్టు రసంగి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే దొండపూడి అని చెప్పేసి చెప్పడం జరిగింది. బ్రదర్ గారి పేరు వచ్చేసి రాముగా చెప్పారు. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండున్నరగా చెప్పారండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే వన్ ఇయర్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బరువు విషయానికి వచ్చేస్తే మూడున్నర నుంచి నాలుగు మధ్యలో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని రేటు విషయానికి వచ్చేస్తే పదకొండు వేలుగా చెప్పారండి. మీకు కావాలి మేము కన్ఫామ్గా తీసుకుంటామని అంటే ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి ఏంటనంటే చాలామంది మీరు రెస్పాన్సిబిలిటీ ఉంటారా కోళ్ళల్లో ఏదన్నా తేడా వస్తే అని అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. మీరు జాగ్రత్త తీసుకోండి, ఏదైనా ప్రాబ్లం అయితే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా. ఓకేనండి, ఇది ఒకటి గమనించండి. Thank you.